హైదరాబాద్ చరిత్రలోనే ఒక స్థలం ఊహించని ధరకు అమ్ముడైంది. అది ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ తిరగరాసింది. I think రెండు వేల ఇరవై మూడులో అనుకుంటా, కోకాపేట్ నియోపోలిస్లో ఒక ఎకరం స్థలం దాదాపు వంద కోట్ల రూపాయలకు అమ్ముడైతే మనందరం ఆశ్చర్యపోయాం. కానీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఆరవ తేదీన జరిగిన వేలంపాట్లో ఆ రికార్డులు బద్దలు కొట్టింది. హైదరాబాద్ షేక్పేట్ మండల్ రాయదుర్గ నాలెడ్జ్ సిటీలో ఉన్న ఒక స్థలం ఎకరం ఏకంగా నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలకు అమ్ముడైంది. ఇది మొత్తం ఏడు పాయింట్ అరవై ఏడు ఎకరాల ప్లాట్. ఒక్కో ఎకరం నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలకు అమ్ముడైనట్లు తెలుస్తుంది. ఈ మొత్తం డీల్ విలువ దాదాపుగా పదమూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు. దీనిని కొనుగోలు చేసింది ఎంఎస్ఎన్ రియాల్టీ గ్రూప్ అని సమాచారం. ఇక్కడ హైటెక్ సిటీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చాలా దగ్గరగా ఉండడంతో భవిష్యత్తులో భారీ కమర్షియల్ ప్రాజెక్టులు, లగ్జరీ రెసిడెన్షియల్ ప్రాజెక్టులకు ఇది అనుకూలమని డెవలపర్లు భావిస్తున్నారు. అందుకే ఇది ఇంత రేటుకి వెళ్ళుండొచ్చు అని కూడా అనుకుంటున్నారు. ఈ డీల్తో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎంత వేగంగా ఎదుగుతుందో, ప్రపంచ స్థాయి పెట్టుబడుల్ని ఎలా ఆకర్షిస్తుందో స్పష్టం చేస్తుంది. దీనిపైన మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. కంటెంట్ మీకు నచ్చితే ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.